అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి మంత్రివర్గంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా స్వాగతించదగ్గ విషయమే. ఎందుకంటే ప్రియమైన ప్రజలారా, మీకు అందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఈ ప్రభుత్వం ఏర్పాటు నుంచి దాదాపు ఇప్పుడు 7-8 నెలలు కావస్తున్నా కొద్దిగా 1-2 నెలలు మేము కొద్దిగా ఓపికతో ఆగినా తర్వాత నుంచి ఒక 5-6 నెలల నుంచి కంటిన్యూగా గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికే 5 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పిలుపులో భాగంగానే ప్రతి గ్రామీణ ప్రాంతంలో, మండల ప్రాంతాల్లో, జిల్లా ప్రాంతాల్లో కూడా అనేకమైన ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించాం. మరి ఈరోజు తీసుకున్నటువంటి మంత్రివర్గ నిర్ణయాలు ప్రజలకు మేలు చేసే విధంగానే ఉన్నాయి. ముఖ్యంగా పేద ప్రజలకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాల నిరుపేదలకు ఇవి చక్కగా 3 సెంట్ల స్థలం అనేది శుభ్రంగా కట్టుకోవచ్చు. పట్టణ ప్రాంతంలో కూడా 2 సెంట్లు ఇంచుమించుగా బాగానే ఉంటుంది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు చాలా సంతోషమే. ఇందులో కూడా దాదాపు ఎక్కడో 30-40 కిలోమీటర్ల దూరంలో ఇళ్ల స్థలాలు గత ప్రభుత్వం పంపిణీ చేసింది. అవి కట్టుకోలేమని చెప్పేసి పట్టణ ప్రాంతాల్లో చాలామంది దాన్ని వ్యతిరేకించి చాలామంది కట్టుకోలేదు. వాటిని రద్దు చేసి వారికి అనుకూలమైనటువంటి ప్రదేశంలో దగ్గరగా ఉన్న చోట్ల ఇస్తామని చెప్పేసి ప్రకటించడం కూడా చాలా సంతోషమే. మరి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే 2 సెంట్లు పల్లె ప్రాంతాల్లో 2 సెంట్లు, పట్టణ ప్రాంతంలో సెంటున్నర, అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా గోసుకు పొడుగు గుండానికి ఎక్కువ తక్కువలాగా ఉంది. అంచేత ఇప్పుడు తీసుకున్న నిర్ణయం మంచిదే, కానీ కనీసం దానికి అవసరమైనటువంటి నిధులు మాత్రం చెప్పట్లేదు. మేము 5 లక్షలు డిమాండ్ చేసాం. 5 లక్షలు అవసరం కూడా, డిమాండ్ కన్నా 5 లక్షలు ఈరోజు ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఒక శాఖ భాగం మీరు 5 లక్షలు ఇస్తే ఇంకా వాళ్ళ చేతిలో 10 లక్షలు అవ్వచ్చు, 12 లక్షలు అవ్వచ్చు, రకరకాలుగా ఉన్నాయి. వీటిని కూడా ప్రభుత్వం పునర్పరిశీలన చేసి ఆలోచన చెయ్యాలి. 5 లక్షలు తక్కువ లేకుండా గ్రాంట్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఏవైతే మరి గతంలో ఉన్నటువంటి ఏవి 2.5 ఎకరాల పొలము, 5 ఎకరాల మెట్టునోళ్ళకి ఇవ్వడం జరగదన్నారు, మంచిదే. అలాగే పాత ఇళ్ళకి ఏవైనా నోటీసులు ఇవ్వకుండా వాటిని క్యాన్సిల్ చేయకూడదని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ప్రియమైన మిత్రులారా, మీకు అందరికీ ఈ వీడియో నచ్చి